యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. దేవుడు మీతో మాట్లాడతాడు. అడుగుపెట్టిన వారు అనేక మంది విడుదల పొందుతున్నారు. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలుగుతున్నాయి. అప్పుల్లో బాకీలు ఉన్న వారికి విడుదల పొందుతున్నారు. చాలా గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, మీరు దీవించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 107వ కీర్తన 9వ వచనం. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ఎంతమంది వాగ్దానం వింటున్నారో, మీలో ఒక ఆశ ఉంది, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఉన్నతమైన కార్యాలు మీరు చూడాలని ఆశ కలిగి ఉన్నారు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆశ కలిగిన నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ఎన్నో రోజులుగా మీ పిల్లలకు ఉద్యోగం రావాలని ఎంతో ఆశపడుతున్నా కదా, దేవుడు నీ ఆశ నెరవేర్చబోతున్నాడు. వివాహం అయింది, చాలా సంవత్సరాలు అయింది, గర్భఫలం లేదు. ప్రభువా నాకు ఒక బిడ్డనన్నా దయచేయి అని మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు మీ ప్రార్థన చేస్తున్నారు కదా, ఈ సంవత్సరం దేవుడు మీ ఆశను నెరవేర్చబోతున్నాడు. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా మీ భవిష్యత్తులో ఎలాంటి ఆశ కలిగి ఉన్నారో మీ ఆశను ఎరిగిన దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ఆశ కలిగిన నీ ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు. మేలులతో తృప్తిపరచబోతున్నాడు. ఆశీర్వాదాలతో తృప్తిపరచబోతున్నాడు. గొప్ప కార్యాలతో తృప్తిపరచబోతున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యాలు చేసి నిన్ను తృప్తిపరచి నిన్ను సంతోషింప చేయాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు ఎక్కడుండి వాగ్దానం వింటున్నా? చాలా దూరంలో ఉన్నావు, చాలా కష్టంలో ఉన్నావు, నిందల్లో ఉన్నారు, అవమానాల్లో ఉన్నారు, తిన్నాను తృప్తి లేదు, ఆధారం లేదు, ఆశ్రయం లేదు, ఏంటి నా జీవితం ఒక ప్రశ్న నీలో ఉన్నాయేమో. భయపడద్దు. నీలో ఏమైతే నువ్వు ఆశ కలిగి ఉన్నావో నీ ఆశను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. జక్కయ్య యేసును చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు ఆ ప్రాంతానికి వచ్చి జక్కయ్యని తృప్తిపరిచాడు. ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాడు, నీ కుటుంబంలోకి వస్తున్నాడు, నీ పిల్లల్లోకి వస్తున్నాడు. నిన్ను కూడా దేవుడు తృప్తిపరచాలని కోరుతున్నాడు. కాబట్టి భయపడొద్దు, వేదన పడద్దు, దుఃఖపడొద్దు. ప్రభు మీ ఆశను మేలుతో నింపి నిన్ను గొప్పగా తృప్తిపరచబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరగబోతున్నాయి. రక్షణ కొరకు అడుగుతున్నావా? నీ పిల్లలు, నీ కుటుంబం రక్షించబడాలని, నీ జీవితంలో గొప్ప కార్యాలతో నింపబడి నువ్వు ఆయన స్తుతించాలి, ఆయన సన్నిధిలో ఉండాలని కోరుతున్నావా? నీ ఆశను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు.
ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఎంతమంది ఏ ఆశతో ఉన్నారు, వారి ఆశ నెరవేర్చబడునుగాక. వారి ఆశను మీరు చూసి వారిని తృప్తిపరచుదుగాక. గొప్ప కార్యాలతో, అద్భుతాలతో, స్వస్థతలతో, అనుకోని కార్యాలతో వారు తృప్తిపరచబడుదురుగాక. మీ దీవెనలతో నింపండి. ఎంతమంది బలహీనంగా ఉన్నారు, యేసు నామములో స్వస్థపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి. నీ ఘనమైన కార్యాలు చేయండి. ప్రతి ఒక్కరి మీద నీ గొర్రెపిల్ల రక్తం చల్లించి మంచి ఆరోగ్యాలు దయచేయమని యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు మీతో మాట్లాడిన వాగ్దానం, ఆశ కలిగిన నీ ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు. ఏమైతే ఆశ కలిగి ఉన్నావో, కుటుంబం కొరకు, వ్యాపారం కొరకు, మీ పిల్లల కొరకు, మీ ఆశను దేవుడు నెరవేర్చబోతున్నాడు. God bless you.